ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఏప్రిల్ 17 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వలన Kumbha rasi వారికి ఈరోజు మీ సందేహ భావం ఓటమిని చూపుతుంది. అలాగే ఈరోజు మీరు మీ ధనాన్ని ఖర్చు పెట్టవలసి అవసరం లేదు. మీకంటే ఇంట్లో పెద్దవారు మీకు ఆర్థికంగా సహకారాలు అందిస్తారు. అలాగే ఈరోజు సాయంత్రం మీరున్న చోటికి అనుకోని అతిథులు క్రమేస్తారు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. సంతృప్తికరమైన ఫలితాల కోసం చక్కగా ప్లాన్ చేసుకోండి. అలాగే మీరు మరి ఆఫీస్తో సమస్యలను పరిష్కరించడానికి పూనుకున్నారు కనుక మీ మనసును టెన్షన్లనే మబ్బులు కమ్ముతాయి. ఇంకా మీరు మీ సమయాన్ని కుటుంబంతో, స్నేహితులతో గడపడానికి వీలు లేదు అని గ్రహించినప్పుడు మీరు విచారం చెందుతారు. ఇంకా ఈరోజు కూడా ఇలానే భావిస్తారు. అనుకోని అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడు కావచ్చు. అయినా సరే ఈరోజు మీకు బాగానే గడుస్తుంది. ఇక Kumbha rasi వారు ఈరోజు వచ్చే ఇబ్బందులను అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శ్రీ కృష్ణాష్టకాన్ని పారాయణం చేయండి. మంచి విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.